హాయ్ అందరికీ very good morning, welcome back to our channel. ఈరోజు నేనైతే నా డైలీ రొటీన్ని షేర్ చేస్తూ, ఈ ఎండాకాలం అంటే పిల్లలకి ఇంకా హాలిడేస్, ఇంకా మా పిల్లలకైతే వన్ వీకే ఉందన్నమాట. ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి ఈ రోజు నుంచి, తర్వాత ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. ఈ ఎండలకి పిల్లల విషయంలో మనం ఎంత కేర్ తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వాలి, ఇలాంటి విషయాలనైతే నేను ఈరోజు వీడియోలో నా డైలీ రొటీన్ని చూపిస్తూ నేను షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఎండాకాలం ఏంటంటే పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ అలా హాలిడేస్ ఇస్తారు. మళ్ళీ స్కూల్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా హాఫ్ డే స్కూల్స్ అయితే పెడుతూ ఉంటారనమాట. ఇంకా మేమైతే పిల్లల్ని ఆ ఫిఫ్టీన్ డేస్ కూడా ఎప్పుడూ స్కూల్కి అయితే పంపలేదు, నేను ఇంట్లోనే ఉంచేస్తాను. ఎందుకంటే బాగా ఎండలు బాగా ఎక్కువైపోయాయి కాబట్టి వీళ్ళు ఏంటంటే వాటర్ తీసుకోవడం అనేది చాలా తక్కువ అనమాట మామూలుగానే. ఇంక ఈ సమ్మర్లో అయితే మనం దగ్గరుండి మరి వాళ్ళకి మంచినీళ్ళు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయంతో నేనైతే పిల్లల్ని ఇంట్లోనే ఉంచేస్తాను ఆ ఫిఫ్టీన్ డేస్ కూడాను. బయటికి అవుట్డోర్ గేమ్స్ అయితే అసలు మామూలుగానే వీళ్ళు బయటికి వెళ్ళరు, ఆడినంతసేపు ఇంట్లోనే ఆడుతూ ఉంటారనమాట. కానీ ఆ ఆడే టైంలో ఏంటంటే వీళ్ళు వాటర్ అనేవి స్కిప్ చేస్తూ ఉంటారు. నేనైతే ఒక బాటిల్ని నిండా వాటర్ ఫిల్ చేసి దానికైతే టైం పెట్టేస్తానన్నమాట. ఇద్దరికి టైం పెట్టేసి ఆ టైంలోపు వాటిని ఫినిష్ చేసేయాలని చెప్పి చెప్తూ ఉంటాను. అలా అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఈ మార్చి నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. దాని మూలాన ఏంటంటే మేము ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఏసీ అయితే ఆన్ చేస్తూ ఉన్నాము. కొత్త వాతావరణం మారినప్పుడల్లా పిల్లలకి ఏదో ఒకటి జలుబు లాంటిది వస్తూ ఉంటుంది. కానీ మేమైతే సమ్మర్ వచ్చే ముందు ఇలా ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కూడా పిల్లలకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకేసారి బాడీ చల్లదనానికి కూడా అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి అలా అవుతుంది. మొన్న ఏమైందంటే ఇద్దరు పిల్లలకి బాగా జలుబు చేసిందనమాట. ఒక్క నైట్లోనే వేడి జలుబు చేసింది. వాళ్ళకి గాలి పీల్చుకోవడం కూడా చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అలా మేము కూలింగ్ అనేది మెల్లిమెల్లిగా అలవాటు చేస్తూ ఉంటాము కొంచెం వాళ్ళకి అలవాటు అయ్యేంత వరకు. కాబట్టి పిల్లల విషయంలో ఖచ్చితంగా చాలా కేర్ తీసుకోవాలన్నమాట ఈ ఎండాకాలం అయితేను. ఇంకా మా ఏంటంటే ఫుడ్ విషయంలో కూడా మనం ఏంటంటే చాలా తొందరగా పాడైపోతాయి అన్నమాట. మన దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తొందరగా ఫెర్మెంట్ అవ్వడము, ఏదైనా మార్నింగ్ కుక్ చేసిన వంట అనేది ఈవినింగ్ ఫోర్కి ఫైవ్కి అలా పాడైపోతూ ఉంటుంది.
కాబట్టి ఎప్పటికప్పుడు వండుకునేట్టుగా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. అలాగని మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూడా అది మనకి అంత మంచిది కాదు. నేనైతే నార్మల్గా అయినా సరే ఎంత కావాలో అంతే క్వాంటిటీలో ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఏ రోజు కర్రీ కానీ ఏది మిగిలినా సరే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టను. మిగిలినా సరే పక్కన ఎవరికైనా ఇస్తూ ఉండడం అలా చేస్తూ ఉంటానన్నమాట. అంతేగాని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడడం అనేది అయితే జరగదు. మనకి పిల్లలు కొంచెం ఫుడ్ పెట్టడానికి దొరికేది కూడా ఈ సమ్మర్ టైమే కదా. ఈ టైంలో మనం చాలా ఫుడ్ విషయంలో చాలా కేర్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే వాటర్ తాగేది కూడా మనం కుండ వాడితే చాలా బెటరు. నేనైతే ప్రతి సమ్మర్కి ఒక కుండ అయితే కొత్తది తీసుకుంటూ ఉంటాను. ఇంకా తీసుకున్న రోజు ఏం చేస్తానంటే దాని నిండా వాటర్ పట్టేసి ఒక వన్ డే అంతా అలా ఉంచేస్తాను. ఉంచేసిన తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసి తర్వాత రోజు నేను వాటర్ అయితే పోసేస్తూ ఉంటానన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి అవి తాగడం వల్ల అయితే మాత్రం పిల్లలకి మాత్రం అది ఎంత మాత్రం మంచిది కాదు. నేనైతే ఇంకా సమ్మర్ వచ్చింది అంటే పిల్లలకి ఖచ్చితంగా జ్యూస్ అయితే పట్టిస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈవినింగ్ ఫోర్కి అట్లా డైలీ ఒక జ్యూస్ అయితే పట్టించేస్తూ ఉంటాను. ఎక్కువగా కొబ్బరి బొండాలు అయితే ఎక్కువ తీసుకొస్తూ ఉంటారనమాట మా వారు. కొబ్బరి బొండాలు కానీ, సుగంధ వాటరు, మజ్జిగలో కొంచెం నిమ్మరసం పిండి ఇవ్వడము, ఇలాంటివి అయితే నేను పిల్లలకి అలవాటు చేశాను. శ్రీత అయితే అలవాటు అయిపోయింది, కానీ సిద్ధు అయితే ఇంకా పూర్తిగా అన్నీ తాగడానికైతే అలవాటు పడలేదు. కొంచెం ఎలక్ట్రోలైట్స్ ప్యాకెట్స్ ఉంటాయి కదా పౌడరు, అలాంటివి అలాంటివి అయితే నేను పిల్లలకైతే ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా సిద్ధు అయితే ఎక్కువ సుగంధ వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటూ ఉంటాడు, అవి వాడికైతే ఇస్తూ ఉంటాను. ఇంకా ఫ్రూట్ జ్యూసులు కూడా కొన్ని మాత్రమే తీసుకుంటాడు, అన్నీ తీసుకోడు. కాబట్టి వాడు ఏదైతే ప్రిఫర్ చేస్తాడో అదైతే నేను చేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా సమ్మర్లో అయితే ఎక్కువగా టిఫిన్ అయితే అన్నీ వేయడం కుదరదు. నూనె ఎక్కువగా ఉండేవి మాత్రం చాలా వరకు తక్కువగా వాడుతూ ఉంటానన్నమాట టిఫిన్స్ అయితే. ఇలా ఇడ్లీయే కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకైతేను. ఇంకా ఇక్కడైతే ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళడానికైతే నేనైతే అసలు అలో చేయను. ఏమన్నా తీసుకెళ్ళినా ఈవినింగ్ టైం మాత్రం పార్కుకి అలా తీసుకెళ్ళడము అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇంట్లోనే ఉంటే వాళ్ళు ఏదో ఒకటి యాక్టివిటీ చేయడము, బుక్స్ ఏదన్నా కొత్తవి తీసుకొచ్చిస్తే వాటిలో కలరింగ్ చేయడము, బొమ్మలు వేసుకోవడము అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ గ్యాప్లోనే ఇంకా పిల్లలకైతే అప్పుడప్పుడు ఇంకా బార్లీ, సబ్జా గింజలు, సగ్గు బియ్యం చేసి ఇవ్వడము ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటానన్నమాట. ఇవైతే కొంచెం పిల్లలకి హెల్దీ కూడా అనిపించి నేనైతే బార్లీ కొంచెం వే వే వేయించేస్తాను బార్లీని. బార్లీ గింజలు తీసుకొచ్చి కొంచెం లైట్గా వేయించేసి కొంచెం చల్లారబెట్టిన తర్వాత మిక్సీలో పొడి పట్టేస్తూ ఉంటాను. పిల్లలు ఏంటంటే మనం ఏంటంటే మామూలుగా బార్లీ గింజలు గింజలు ఉడికించిన తర్వాత ఎక్కువ మంది అవి తినడానికి ఇష్టపడరు. కాబట్టి మొత్తం వెళ్ళాలి అంటే ఇలా పౌడర్గా చేసేసి నేనైతే స్టోర్ చేసుకుంటాను అనమాట బార్లీ అయితేను. ఒక్కొక్కసారి సగ్గుబియ్యం కూడా స్టోర్ చేస్తూ ఉంటాను. అలా స్టోర్ చేసి ఒక డబ్బాల్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వాటిని వాటర్లో ఒక టూ స్పూన్స్ వేసుకొని ఉడికించుకుంటే మనకి ఫోర్ మెంబర్స్కి అలా వస్తుందన్నమాట. ఇంకా సమ్మర్లో అయితే ఇలా చేస్తేనే బెటరు పిల్లల హెల్త్ విషయంలో మాత్రము. ఇంకా వచ్చేసి ఫుడ్ విషయంలో అయితేను ఇంకా ఎక్కువగా లిక్విడ్స్ అనేవి పిల్లలకి వెళ్తూ ఉండాలి ఈ సమ్మర్ సీజన్లో. నేనైతే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటాను. అంటే సుగంధ కానీ, నిమ్మరసము, మజ్జిగతో చేసినవి కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటాను. ఇంకా లంచ్కి ఈవినింగ్ స్నాక్స్ టైంలో అలా అయితేను ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా గంట గంటకి వాళ్ళకి వాటర్ అయితే ఒక బాటిల్లో పట్టేసి ఇంకా టైం పెట్టేసి ఇద్దరిని ఫినిష్ చేయమని చెప్తాను. ఎందుకంటే పిల్లలు మనకి మనం ఫుడ్ ఈజీగా పెట్టుకోవడానికి దొరికేది కూడా మనకి ఈ సమ్మర్ సీజన్లోనే. ఎందుకంటే మార్నింగ్ స్కూల్ టైంలో మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ ఎప్పుడో ఫోర్కి ఫైవ్కి వస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళు ఏం తింటారో ఏం తాగుతారో కూడా మనకు తెలీదు. కాబట్టి మనము ఎక్కువగా ఈ టైంలో కొంచెం కేర్ తీసుకుంటే వాళ్ళకు కూడా ఎదిగే కొద్దీ వాళ్ళ విషయాల్లో వాళ్ళకి అవగాహన అనేది ఉంటుంది. ఏ టైంకి ఏది తీసుకోవాలి అని చెప్పి అవగాహన అయితే ఉంటుందనే చెప్పాలి పిల్లలకి. ఇంకా ఎండాకాలం అయితే బాగా పిల్లలకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటూ ఉంటాయి. మనం పిల్లల్ని ఎంత హైడ్రేటెడ్గా ఉంచితే అంత తక్కువగా మనం పిల్లల్ని ఇలాంటి హెల్త్ ఇష్యూస్ నుంచి దూరంగా ఉంచవచ్చు. ఇంకా మనం పిల్లలతో ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడల్లా కూడా మనం ఖచ్చితంగా కాటన్ మాత్రమే ప్రిఫర్ చేయాలి. కొంచెం కాటన్ అయితే కొంచెం చెమట పట్టినా సరే కొంచెం వాళ్ళకి చల్లగా అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కాటన్ మాత్రమే వాడాల్సి ఉంటుంది. ప్లస్ దాంతోపాటుగా మనము క్యారీ చేయాల్సిన థింగ్స్ ఏంటంటే ఖచ్చితంగా వాటర్ బాటిల్ ఒకటి, మజ్జిగ కలిపిన బాటిల్ ఒకటి, గొడుగు మాత్రం కంపల్సరీ తీసుకెళ్తూ ఉండాలి. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు మనం ఏంటంటే అన్నీ క్యారీ చేయడం కుదరదు కాబట్టి మనకి ఎక్కడ వీలు పడితే అక్కడ గంటకొకసారి కానీ అలా పిల్లలకు కొబ్బరి నీళ్ళు కూడా పట్టిస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల మనం పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినా వాళ్ళు తిరిగి వచ్చేసరికి కొంచెం యాక్టివ్గానే ఉంటారు. పిల్లలు అలా తోటకూర కాడల్లాగా వేలాడకుండా కొంచెం మనకి బాగా కనిపిస్తారనమాట.
ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే మనకి ఎక్కువగా సమ్మర్లో దొరికేవి ఏంటంటే పుచ్చకాయ, కర్బూజా, ఆరెంజ్ ఇలాంటివి అయితే మనకి బాగా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. వీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కూడా మనకి పుచ్చకాయలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము డైలీ దీన్ని ప్రిఫర్ చేస్తే చాలా మంచిదని చెప్పాలి. ఇంకా పిల్లల హెల్త్ విషయంలో వచ్చేసి కంపల్సరీ ఇట్లాంటివన్నీ మనం కేర్ తీసుకుంటూ ఉండాలన్నమాట. మనకేంటంటే టూ త్రీ మంత్స్ ఎలాగూ టూ మంత్స్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈ టూ మంత్స్ మనం పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. స్కూల్కి వెళ్ళినప్పుడు మనకి ఎలాగూ పిల్లలు అంటే దొరకరు మనకి ఫుడ్ పెట్టడానికి వీలుగా, కాబట్టి మనం ఈ టైంలో ఈ సమ్మర్లో పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఈ టైంలో అయితే పిల్లలకి బయట ఫుడ్ ఎంత తక్కువగా పెడితే అంత మంచిదన్నమాట. Junk food, fast food, process చేసిన ఫుడ్ ఉంటాయి కదా, వీటిలో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఆడుకోవడానికి మాత్రమే ఉంటుంది, బయటికి పంపడానికి ఉండదు కాబట్టి ఎండకి. ఇంకా ఏంటంటే బాగా ఒబెసిటీ అలాంటివి ఏమీ రాకుండా తేలిగ్గా పిల్లలకి జీర్ణమయ్యే ఆహారాన్ని మాత్రమే మనము పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. బయట తెచ్చింది కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే తేలికగా ఉండే ఆహారాన్ని, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని అయితే పిల్లలకి మనం అందించాల్సి ఉంటుంది. కూల్ డ్రింక్స్ అట్లాంటివన్నీ పిల్లలకి దూరంగా ఉంచాలి. ఇంకా ఈ టైంలో ఏంటంటే చల్లదనం కోసం ఎక్కువగా వాటిని ప్రిఫర్ చేస్తూ ఉంటాము. కానీ వాటికన్నా కొంచెం మనకి బార్లీ, సగ్గుబియ్యము, సుగంధ ఇలాంటివైతే నిమ్మరసము, లస్సీ కానీ, ఇంకా జ్యూస్లో వచ్చేసి ఇంకా క్యారెట్, పుచ్చకాయ, ఆరెంజ్ ఇలాంటివి అయితే పిల్లలకి ఈ సమ్మర్లో ఇస్తే చాలా బెటర్ అనమాట. డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు పిల్లలైతేను. ఇంకా ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నాను అంటే ఆ సమ్మర్ కొంచెం ఎండ ఇలా పెరిగిందో లేదో మా పిల్లలైతే వాడిపోయారనమాట. ఒక వన్ వీక్ బ్యాక్ నుంచి కొంచెం ఎండలు అనేవి బాగా ఎక్కువగా ఉన్నాయి. స్కూల్ నుంచి రాగానే అలా వాలిపోతూ ఉన్నారు, నీరసంగా ఉండిపోతున్నారనమాట. స్కూల్లో కూడా అంతగా వాటర్ అయితే తీసుకోరు. అందుకని చెప్పి ఇంకా నేను డైలీ ఇంకా హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి, ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వన్ వీక్ అయితే స్కూల్కి కూడా హాలిడే ఇస్తారు. ఇంకా పిల్లలు ఇలా ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లల విషయంలో ఎలా కేర్ తీసుకోవాలి, నేను ఎలా చేస్తున్నాను ఇంట్లో పిల్లల విషయంలో అనే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. ఇదే ఈ రోజైతే నా వీడియో. ఈ డైలీ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటూ ఇలా పిల్లల విషయంలో ఎలా కేర్ తీసుకోవాలి, నేను నేనైతే ఏం చేస్తున్నాను పిల్లల విషయంలో, ఎవ్రీ ఇయర్ ఏం చేస్తున్నాను అనేది నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.